శ్రీ మహాగణాధిపతయే నమః. ముందు ఆయనకి నమస్కారం చేశాం. శుభం. ఆవుని పట్టుకునేటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఒక ఇద్దరు వెళ్ళి మన గోవుని తీసుకొచ్చేసేయండి. నిన్న ఎవరు తీసుకొచ్చారు? మరి పట్టుకోగలుగుతారా? అవేం చెయ్యవు, అందంగా తీసుకొచ్చేయండి. మీరేం చేయాలి అని అడిగితే నేను చెబుతాను. ఎన్నో రకాలైనటువంటి బాధల్లోనూ ఇక్కట్లోనూ మనం కొట్టుమిట్టాడిపోతుంటాం. ధనం విషయంలో, భర్తల విషయంలో, ఆరోగ్య విషయంలో అనేక రకాల సమస్యల్లో కొట్టుమిట్టాడిపోతుంటారు. అవునా కాదా? వీటికి జరగాల్సినటువంటి ప్రక్షాళన ఎప్పుడైనా నీ నిజ జీవితంలో జరిగినదా అని అడిగితే ఎన్నడూనూ జరగలేదు. ఆ ప్రక్షాళన ఇప్పుడు నేను చేయిస్తాను మీతో. కాబట్టి స్త్రీమూర్తులు మీ యాగశాల దగ్గరకు పోయి పళ్ళము తీసుకొని పసుపును కుంకుమ, ఏమిటి పసుపు కుంకుమ, 2 పుష్పాలు, ఒక గ్లాసులో కొన్ని నీళ్లు, అవి తీసుకుని రండి.
నమస్తే. నమస్తే.
దానికి కట్టేసాను, కొంచెం కిందకి కట్టండి. వదిలేసేయండి, ఇక్కడ కట్టేసేయండి. మీరేం చేయకూడదు, నేను చెప్పే వరకు సొంత ప్రయోగాలు అస్సలు చేయకూడదు, తెలుసు కదా. పరమార్థం తెలుసుకునే మీరు అడుగు ముందుకు వేయాలి. ఏది స్వతహాగా మీరు చేయరాదు. మాతలు కూర్చోండమ్మా, మీరు కాదు వీళ్ళని కూర్చుంటారు. మనము అనేక సందర్భాల్లో రైతన్నల దగ్గర కూడా గోవులు చూస్తుంటాం మనం. మీరు గమనించే ఉంటారు. ఎంతమంది చూశారు మీ ఊర్లో రైతుల దగ్గర గోవులు ఉన్నాయండి అని చూసారా? మరి రైతుకు కూడా కష్టాలు ఎందుకుంటాయి? ఆ సందర్భంలో గోవులు ఉన్నటువంటి ఇళ్లలో ఎప్పుడు కష్టాలు ఉండకూడదు, సుఖ సంతోషాలు ఉండాలి. ఆ సమయానికి అక్షయ పాత్రలాగా అన్నీ సమకూరుతూ ఉండాలి. మరి ఆ సమయానికి సమకూరినటువంటి సందర్భాలు మనకు ఎదురవుతున్నాయి అని అడిగితే ఏమిటి, అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని అడిగితే, గోవుని ఒక వస్తువుగా చూస్తారు, ఒక పనిముట్టుగా చూడటం వలన దాని నుంచి వచ్చేటువంటి క్షీరాన్ని మనం అమ్మడం ద్వారా ఏదైనా ఆశించి అమ్ముకునేటువంటి ప్రయత్నం మనం ఏదైనా చేస్తే అక్కడ గోవు యొక్క అనుగ్రహానికి మనం దూరం అవుతుంటాం. ఇక్కడ ఒక ధర్మసూత్రాన్ని తెలియజేస్తాను. గోవుని ఎందుకండి అంత పవిత్రంగా మనం పూజ చేయాల్సి వస్తుంది, ఎందుకు మనం గోవుని ఆరాధించాల్సి వస్తుంది అని అడిగితే, సకల దేవతలకు కొలువు గోమాతగా ఉంటాం మనం విన్నాం.